చెయ్యాలి. ఈ రెండిట్లో ఏది కరెక్టు? ఆయన చెప్పింది కరెక్టా, ఈయన చెప్పింది కరెక్టా? శాస్త్రంలో ఏముంది? శాస్త్రదృష్టం, గురోర్వాక్యం, ఆత్మనిశ్చయం, ఈ మూడు ఒకటైనాయి, అది కరెక్ట్, అది కరెక్ట్. ఇప్పుడు ఆయనే చెప్తున్నాడు, నువ్వు ఎన్ని గ్రంథాలు చదివినా, ఎన్ని పుస్తకాలని చదివినా అనుభవం అనేది సంతరించుకోకపోతే నువ్వు ఎంత చదివినా, ఎన్ని పుస్తకాలు చదివి ఎంతమందికి బోధ చెప్పినా అది నీవు పూర్ణుడివి కాలేవు. ఒకటి. రెండవది ఏంటి? పరిపూర్ణత్వాన్ని సాధించటానికి నీవు పరిపూర్ణత్వాన్ని సాధించాలి అని అంటే యుక్తి తెలిసి ఉండాలి, అంటే ఉపాయం తెలిసి ఉండాలి. ఆ ఉపాయం ఎట్లా? నువ్వు చెప్పింది ఇదంతా కరెక్టే, ఇదంతా పరిపూర్ణమే, ఈ పరిపూర్ణంలో నువ్వు తిరుగుతున్న మాట వాస్తవమే, కానీ నీకు పరిపూర్ణం బోధ పడటం లేదు. ఎందుకు పడటం లేదంటే దాంట్లో ఎలా నువ్వు ఆ పరిపూర్ణాన్ని నీ మనస్సుకి వంట పట్టించాలో నీకు ఆ యుక్తి తెలియట్లేదు, అందుకని వంట పట్టదు. కాబట్టి తెలిసిన వానికి భ్రాంతి పుట్టదు. ఎలాగంటే దీపమైతేనే కానీ పోవును కానీ రత్నదీపము సూర్యుడు వాయువు చేత అణగిపోనట్లు. మామూలు దీపమైతే గాలి రాగానే ఆరిపోతుంది. కాబట్టి నువ్వు మామూలు పురాణాలు, ఇతిహాసాలు లేకపోతే ఈ పుస్తకాలను చదవటం వలన కలిగిన జ్ఞానమైతే అవతల వాళ్ళు వచ్చే ఇతను చెప్పంగానే మళ్ళీ నీ అభిప్రాయాలు మారిపోతాయి. కానీ రత్నదీపం కనుక అయ్యి ఉన్నట్లయితే, అంటే రత్నములలో ఉన్న వెలుగు, ఇప్పుడు డైమండ్ ఉందనుకోండి, డైమండ్ని తీసుకొచ్చి మనం ఎక్కడైనా ఒక చోట పెడితే దాని చుట్టూ వెలుగు వస్తుంది, ఆ గదంతా వెలుతురుగా కనిపిస్తుంది. ఇదివరకు రాజులు వాళ్ళ వాళ్ళ పర్సనల్ గదులలో ఆ మణులని అవే బిగించేవాళ్ళు. ఆ మణుల నుంచి వచ్చే కాంతే దీపంగా ఉండేది వాళ్ళకి. అంతేగాని మామూలు దీపాలు బయటనే వెలిగిస్తారు కానీ ఆ గదుల్లో మాత్రం వెలిగించరు. అందుకని వాళ్ళ ప్రైవేట్ రూమ్స్ అనమాట అవన్నీ. అవి గాలి వచ్చినా ఆరిపోదు, సూర్యుడు ఒకవేళ ప్రకాశిస్తున్నప్పుడు కూడా అది ఆరిపోదు, లేకపోతే దాని కాంతి కనపడకుండా ఉండదు, ఆ కాంతి కాంతిగానే ఉంటుంది. పరిపూర్ణుడు పరిపూర్ణత్వాన్ని సాధిస్తే ఏ బోధల చేత అతను చలించడు. అట్లానే పరిపూర్ణత్వాన్ని సాధించిన తరువాత దానిని మించింది ఇంకోటి ఏదో ఉంది కాబట్టి దీనిని డామినేట్ చేసి అదేదో మనకి కొత్తగా కనిపిస్తుంది అనేటువంటి ఆలోచన కూడా రాదు. ఇంతకంటే గొప్పది ఇంకోటి ఉండదు కాబట్టి. కాబట్టి సాధించుదామంటే సాధ్యము కాదు. సాధించుదామంటే అండర్లైన్ చేసుకోండి ఈ మాటలు. ఎందుకని మీరు వినాలి అని అంటే మీరనుకుంటున్నంత తేలికగా పరిపూర్ణ బోధ లేదు అనేది మీకు అర్థం కావాలి.
భ్రాంతి ఉంది మనకి. ఆ భ్రాంతిని మనం తీసేసుకుంటానికే ఇది చదువుతున్నాం. ఆయన ఏమంటున్నాడు? సాధించుదామంటే సాధ్యం కాదు. అంటే ఏంటి? నేను 24 గంటలు ఇలా చూస్తూ కూర్చుంటానండి, ఎప్పటికప్పుడు కాకపోతుందా అంటే కాదు, పరిపూర్ణుడివి కాలేవు, ఎరుకవే అవుతావు. భేదించుదామంటే భేద్యము కాదు. దాన్ని ఏదో విధంగా తెగ్గొడదాం, ఈ ఎరుకని తెగ్గొట్టి పరిపూర్ణం నేను అవుతాను అని కనుకంటే ఇది భేద్యమయ్యేటువంటిది కాదు. ఈ కళ మీద భ్రాంతి తీరదు. ఈ కళ మీద నీకు భ్రాంతి ఎప్పుడు తీరటం లేదు, ఎప్పుడూ తీరటం లేదు. ఇప్పుడు జరుగుతున్నదంతా కళ అని అనడమైతే అంటావు, ఇంకొకళ్ళకి చెప్పేదైతే చెప్తావు, కానీ నీకైతే ఈ కళ మీద ఈ భ్రాంతి తీరడంలే, ఈ ప్రపంచం మీద భ్రాంతి తీరడంలే. ఎక్కడ చూడబోతే అక్కడల్లా భూతం అనేదే లేదు. ఎక్కడ చూడబోతే అక్కడల్లా చూతామనేదే లేదు. ఎక్కడ చూస్తే ఎక్కడికి చూడబోతే అక్కడ చూతామనేదే లేదు. అంటే నువ్వు ఏది చూడాలనుకుంటున్నావో అక్కడ నువ్వు చూడాలనుకుంటున్నది ఏమన్నా కనపడుతుందా నీకు? ఒక నదిని చూడడానికి పోయావు, నది లేదు అని అనగలవా? ఓ పర్వతాన్ని చూడడానికి పోయావు, ఇక్కడ పర్వతం లేదు అనగలవా? లేదు పెళ్లి చూపులకు పోయాం, ఒక అమ్మాయిని చూస్తున్నావు, ఇక్కడ అమ్మాయి లేదు అనగలవా? అంటే పుస్తకమైతే చదివావు, ఈ సృష్టిలో ఇదంతా కళ, ఇక్కడ ఏమీ లేవు అని. కానీ చూసే ప్రతిదీ కూడా నీకు నిజంగానే ఉంది అని ఉండబట్టే నువ్వు పెళ్లి చేసుకుంటున్నావు, ఉండబట్టే నువ్వు కొండెక్కుతున్నాను అంటున్నావు, ఉండబట్టే లేదులేండి తొలేకాశి కదా ఇవాళ కొండెక్కకపోతే ఎట్లా కుదురుతుంది, ప్రభలు కడతారు, అవి కడతారు, అసలు ఆ దృశ్యాన్ని చూడకపోతే మీరెందుకండి, మీకంటే బుద్ధి లేదు, మేము బుద్ధి గలవాళ్ళం కాబట్టి మేము చూసేస్తామని అంటారులా మనం. కాబట్టి ఎక్కడ చూడబోతే అక్కడల్లా చూతామనేదే లేదు. కొండనాలుకకు మందు పెడితే ఉన్న నాలుక ఊడిపోయినట్టుగా దానిని చూడబోయి ఇదే పోవు. కొండనాలుక అవటం అంటే తెలుసుగా, లోపల ఈ అంగిట్లో ఒకటి కిందికి ఇట్లా ఏలాడబడి ఉంటుంది, ఒక చిన్న ముక్కోణంది, నాలుక అంటారు దాన్ని కూడా. అది కిందికి సాగుతుంది ఒక్కొక్కప్పుడు, విపరీతమైన దగ్గొస్తుంటుంది పొద్దస్తమానం, దగ్గి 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 గొంతు మంట పుడుతుంది, అది తగ్గదు. అందుకని పూర్వం వాళ్ళు ఏం చేసేవాళ్ళు, దానికి మిరపపొడి, మిరియాల పొడి దానికి అంటించేవాళ్ళు, ధనియాల పొడి అంటించేవాళ్ళు. కొంతమంది ఇక్కడ వెంట్రుకలు బీగుతారు, ఇట్లాంటివన్నీ పూర్వం చేసేవాళ్ళు. దానికి మందు పెడదామని చెప్పి నువ్వు మిరియాల పొడి లాంటివి కాకుండా ఇంకేదన్నా పెట్టావనుకో, కొండ నాలుక అది తగ్గటమేమో తెలియదు కానీ ఉన్న నాలుక కూడా ఊడిపోతుంది, అప్పుడు మాటలు కూడా రావు. కాబట్టి మందు తెలిసి తెలియక వాడకూడదు, మందుని తెలిసి తెలియక వాడకూడదు. అనుభవజ్ఞుడైనటువంటి వాడెవడో జుట్టు బీకితే అది కొండ నాలుక తగ్గుతుందేమో కానీ, నువ్వు పోయి జుట్టు పట్టుకొని బీకితే జుట్టు వస్తుందేమో కానీ కొండ నాలుక తగ్గదు. కాబట్టి జుట్టు పీక్కోవటం అనేటువంటిది కరెక్ట్ కాదు. ఎక్కడ ఏ పద్ధతిలో దానిని ఎలా పీకాలో తెలియాలి.
అట్లానే ఆ వైద్యం అనేటువంటిది అనుభవరీత్యా తెలిసినవాడు, దాంట్లో అనుభవం ఉన్నటువంటి వాడు, అంటే అలాంటి రోగాలను తగ్గించిన వాడు ఎవడైతే ఉన్నాడో వాడి దగ్గర దాన్ని నేర్చుకోవాలి. అట్లానే ఈ సూత్రాలన్నీ కూడా నువ్వు అనుభవజ్ఞుడైన గురువు దగ్గరే నేర్చుకోవాలి. ఏదో విధంగా వస్తుందిలేండి అని అంటే ఎలా వస్తుంది, ఎందుకు వస్తుంది, దానికేం పని లేదా ఏంటి? కాబట్టి గుడప్రతిమ సముద్రము అంతు ఎరుగనట్లు, గుడప్రతిమ సముద్రపు అంతు ఎరుగనట్లు. బెల్లంతో నువ్వు ఒక బొమ్మను తయారు చేసావు అనుకో, ఈ బొమ్మకి నువ్వు 100 మాటలు చెప్పి నువ్వు పోయి ఈ సముద్రం అడుగు ఎంత ఉందో, ఎన్ని అడుగులు ఉన్నాయో, ఎన్ని గజాలు ఉందో, లేకపోతే ఎన్ని కిలోమీటర్లు ఉందో నువ్వు కొలిచి నాకు చెప్పాలి అని నువ్వు దాంట్లో వేసావు అనుకో. సముద్రపు బొమ్మ, సముద్రంలో ఆ బెల్లపు బొమ్మను వేయటమే కానీ మళ్ళీ ఆ బొమ్మ నీ జన్మలో బయటికి రాదు. ఎందుకని? అది కరిగిపోయి దాంట్లోనే ఐక్యమైపోతుంది. ఇంకా దాని లోతు ఎప్పుడు తెలుస్తుంది నీకు? తెలియనట్లుగా ఎరుక పరిపూర్ణమ యొక్క అంతు ఎరుగదు. ఎరుక పరిపూర్ణమ యొక్క అంతు ఎరుగదు. అసలు ఈ పరిపూర్ణం ఎంత ఉందామని ఒకవేళ ఈ ఎరుక చూద్దామని కనుక ప్రయత్నం చేస్తే ఈ ఎరుక ఎంత ఉందో ఈ పరిపూర్ణానికి తెలియదు. కాబట్టి ఆ ఎరుకకి తెలియదు. ఈ ఎరుక పరిపూర్ణాన్ని చూద్దామని పోతే పరిపూర్ణం ఎంత ఉంది అనేది ఎరుకకి తెలియదు ఇక. ఎందుకని? పరిపూర్ణాన్ని చూడగానే ఇదే లేకుండా పోతుంది, ఇంకా దాని అంతేం చూస్తుంది ఇది? కాబట్టి ఆ పైన ఏమీ అనరాదు. ఎందుకని? ఎరికే పోయిన తర్వాత ఇంకా అనేది ఎవరిని? ఎవరినంటావు? ఎవరున్నారు కాబట్టి అంటావు. కాబట్టి ఎరుకనే ఆవరణము పారిపోయేది గుర్తెరుగకుంటే ఎన్ని విన్నా వ్యర్థములే. ఎరుక అనే ఆవరణము పారిపోయేది, ఎరుక అనే ఆవరణము పారిపోయేదే. ఎందుకని? పరిపూర్ణ వాసన దానికి గిట్టదు అసలు. పరిపూర్ణాన్ని చూస్తే ఎట్లా ఉంటుంది? సంపెంగ పువ్వులో వాసన చూసినటువంటి తుమ్మెదలాగా చచ్చిపోతుంది. అట్లానే గుర్తెరుగుకుంటే ఎన్ని విన్నా వ్యర్థములే. గుర్తు ఎరుగకుంటే, అండర్లైన్ చేసుకునే మాట, గుర్తు ఎరుగకుంటే ఎన్ని విన్నా వ్యర్థములే. అర్థమైందా? దేనిని గుర్తెరగకుంటే? పరిపూర్ణ పరబ్రహ్మ స్వరూపమైనటువంటి యొక్క నిర్వికారాచల పరిపూర్ణ పరబ్రహ్మాన్ని ఎరుగకపోతే నువ్వు ఎన్ని సాధనలు చేసినా, ఎన్ని కథలు చెప్పినా, ఎన్ని పురాణాలు చెప్పినా, ఎంతమందికి బోధ చెప్పినా నీవు వ్యర్థమే. ఎలాగంటే అధమునికి యున్ను సంవత్సరములున్ను, అధమునికి ఉన్న సంవత్సరములున్ను, శిథిలమైన గృహములున్ను, మధురరహితమైన ఫలములున్ను, కొరమాలిన స్త్రీలున్ను ఎలాగున వ్యర్థమో అలాగే. ఇక్కడ ఏమన్నాడు ఆయన?
అధమునికి ఉన్న సంవత్సరములున్ను అంటే అధముడెవరు? జనాభా లెక్కకి మాత్రమే పనికొచ్చేవాడు వీడు. జనాభా లెక్కకి మాత్రమే పనికొస్తాడు, వీడికి ఏం తెలియదు అసలు. వీడు సంపాదించడం చేత కాదు, కష్టపడటం చేత కాదు, పోనీ సంపూర్ణంగా తినగలగటం చేత అంటే అది చేత కాదు, అన్నిటికీ అసమర్థుడే వీడు. ఇటువంటి అసమర్థుడు జనాభా లెక్కకి ఎట్లయితే తక్కువైతాడో వీడికి ఎన్ని సంవత్సరాలు వస్తే మాత్రం ఉపయోగం ఏముంది? వాడికి 25 ఏళ్ళు వచ్చినాయి, లేదు 50 ఏళ్ళు వచ్చినాయి, ఆ మాత్రానికి వాడిలో ఏమన్నా విజ్ఞానం పెరుగుతుందా? పెరగదు. కాబట్టి అధమునికి వచ్చినటువంటి సంవత్సరములను, శిథిలమైన గృహములను, పాడుపడిపోయి ఎప్పుడో ఎప్పుడో 100 ఏళ్ల క్రితం కట్టారటండి, ఇదంతా పడిపోయింది కాబట్టి ఊరికే అంటే వాళ్ళు ఉన్నారని చెప్పుకుంటానికి అని నువ్వు ఆ గృహాన్ని ఎంత ఒకవేళ ఎంత అందంగా ఫోటోలు తీద్దామన్నా దానికి ఉండేటువంటి యొక్క సౌందర్యం ఎంత ఉంటుంది? అట్లా ఉన్ను మధురరహితమైన ఫలములున్ను అంటే ఇప్పుడు మనకి పండ్లు కొనడానికి వెళ్తాం. పూర్వము మనం ఒక మామిడి పండు కొనాలి అంటే దాన్ని పట్టుకొని ఇట్లా వాసన చూస్తే కమ్మటి వాసన వస్తుంది. ఇప్పుడు అసలు వాసన చూస్తే ఆ వాసన ఎలా ఉంటుందో కూడా మనకి తెలియదు. వాడిని అడుగుతాం, వాడు ఇస్తాడు. ఇంటికి వచ్చేటప్పటికి పుల్లగా ఉంటాయి. పులుపు వాసన ఎట్టుంటుందో తీపి వాసన ఎట్టుంటుందో కూడా నీకు తెలియదు అనమాట. అట్లానే ఇప్పుడు కమలాలు కొంటాం. ఈ కమలాలలో కొన్ని కమలాలు దంటు పుల్లలు నమిలినట్టుంటాయి, అంతేగాని కమలా పండు తింటున్నట్టు రుచి ఉండదు. కారణం ఏంటి? నీకు అసలు పండు కొనటమే చేత కాదు. ఆ పండుని చేత పట్టుకుంటే పండు ఎలా ఉండాలి, ఎంత కమ్మటి వాసన ఉండాలి, అప్పుడు ఇది రసవంతమైనటువంటి పండు అంటే దాంట్లో ఆ రుచి ఎలా వస్తుంది, ఆ వాసన ఎలా వస్తుంది, ఇవన్నీ నీకు తెలియదు. కాబట్టి రసహీనమైనటువంటి పండ్లు కొనుక్కొని నేను కూడా పండ్లు కొనుక్కున్నాను అని నువ్వు అనుకుంటే దాంట్లో రసమే లేనప్పుడు దాంట్లో నువ్వు పొందగలిగేది ఏముంది కనుక. అట్లానే నేను 100 గ్రంథాలు చదివానండి, అచల గ్రంథాలే మొత్తం, అబ్బో ఎంతమంది రాశారని చదివా, ఉపయోగం ఏంటి, ఉపయోగం ఏంటి అని. కాబట్టి మధురరహితమైన ఫలములను కొరమాలిన స్త్రీలను ఎలాగను వ్యర్థమో. కొరమాలిన స్త్రీలు అంటే ఏంటి? ఉపయోగానికి పనికిరానటువంటి ఆడది. అంటే చిన్నప్పుడు మాకు ఒక కథ చెప్పేవాళ్ళు, అబ్బాయి నీకు పెళ్లి చేసాం, అమ్మాయి మా ఇంట్లో ఉంటుంది కాబట్టి నీకు పెళ్ళి అయిపోయింది కాబట్టి నువ్వు మీ ఇంటికి వెళ్ళిపో అన్నారట. ఇప్పుడు ఈమె వల్ల వాడికి ఉపయోగం లేదు, వాడి వల్ల ఈమెకి ఉపయోగం లేదు. లేదు పూర్వం మాచికమ్మలని ఉండేవాళ్ళు. మాచికమ్మలంటే వాళ్ళు పుష్పవతులు కారు కాబట్టి వాళ్ళు బాల్యంలోనూ ఉండరు అని యవ్వనంలో ఉన్నటువంటి యొక్క స్త్రీయత్వాన్ని పొందరు. మగవాళ్లలో నపుంసకులు ఎట్లానో ఆడవాళ్లలో నపుంసకులని మాచకమ్మలు అంటారు. కాబట్టి ఈ మాచకమ్మల వల్ల వాడికి ఉపయోగం ఏంటి కనుక?
వీళ్ళని కొరమాలిన స్త్రీలు అంటారు. ఇంకొకటి ఏంటి అంటే గయ్యాళితనం ఉన్నటువంటి స్త్రీ. ఈ గయ్యాళితనం ఉన్నటువంటి స్త్రీ ఏం చేస్తుంది? తను సుఖపడదు, తను సుఖపడదు. భర్త ఇంటికి రాగానే వాడైతే మంచి ఆహ్లాదకరమైనటువంటి భావనతోటి వస్తాడు. ఈమె ఇంటికి రాగానే లేనిపోని తగాద పెట్టుకొని వీటితోటి కొట్లాడుతుంది. వీడు పోయి హ్యాపీగా వాడి గదిలో వాడు పడుకుంటాడు, ఆమె గదిలో ఆమె పడుకుంటుంది. దానివల్ల ఆవిడేంటి, వీడికి ఉపయోగపడేది కాదు, తను సుఖపడేది కాదు. కాబట్టి ఇటువంటి కొరమాలినటువంటి స్త్రీలు కూడా వ్యర్థమైనటువంటి వాళ్ళే. అలాగే అదే కాకుండా మర్కట శసురపానం మధ్యే పృచ్ఛక దర్శనం, వృశ్చిక దర్శనం. అదే కాకుండా ఇది ఎలా ఉంటుందయ్యా, ఈ వీళ్ళు చేసేటువంటి యొక్క పురాణ పఠనంలాగా ఈ అచల గ్రంథ పఠనం ఎలా ఉంటుంది అని అంటే, మర్కటస్య సురాపానం, కోతులు సారాయి తాగినేట, కోతులు సారాయి తాగినేట. సారాయి తాగి ఆ మత్తులో అవి ఏం చేస్తున్నాయి? అసలే కోతులు వాటి ఇష్టమైనట్టు ఎగురుతూ ఉంటాయి, అందులో సారాయి తాగినాయి, ఇంకా ఎగురుతూ ఉన్నాయి పిచ్చెక్కినట్టు. ఈలోపు తేలు కరిచిందిట దాన్ని. మధ్య వృశ్చిక